ఏమడే ఎట్టున్నావు మడే? ఆ? లే? ఇబ్బంది లేకుండా ఉంది.
అదే జరుగు.
పడిపోతావు. తుఫాను ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో ప్రమాదకరమైనటువంటి లోతట్టు ప్రాంతాలని పరిశీలిస్తున్నాం. అందులో భాగంగా కనుపూరు కాలువ నుండి, ఈరోజు కనుపూరు చెరువు నుండి నీరు వదిలిపెట్టినటువంటి పరిస్థితుల్లో దాని ద్వారా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడన్నా ప్రజలు ఇబ్బందులకు గురవుతారేమోనని చెప్పి ఒక్కసారి ప్రత్యక్షంగా చూడాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ చెరువు దగ్గరకు వచ్చి పరిసర ప్రాంతాలను, లోతట్టు ప్రాంతాలని పరిశీలించడం జరిగింది. అయితే ఈరోజు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వ అధికారులు అందరినీ కోరాం. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలు ఉంటారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించండి అని చెప్పి చెప్పాం. తహసీల్దారులతో మాట్లాడాం, అధికారులతో మాట్లాడాం. దానితో పాటు కొంచెం ప్రజల్ని జాగ్రత్తలు తీసుకోమన్నాం. వృద్ధులుగా ఉండేటువంటి వాళ్ళు, చిన్న పిల్లలు, వ్యాధిగ్రస్తులుగా ఉండేటువంటి వాళ్ళకి అవసరమైనటువంటి మందులు అందుబాటులో ఉంచుకోవడం, అవసరమైనటువంటి పాలు, కూరగాయలు లాంటివి అందుబాటులో ఉంచుకోవడం, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు కానీ సముద్ర తీరాల దగ్గరికి వెళ్లకుండా ఉండడం, ఎక్కడన్నా నీళ్లు వచ్చేటువంటి ప్రదేశాలు, లోతట్టు ప్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు సురక్షిత ప్రాంతాలకి అధికారులు చెప్పిన వెంటనే వెళ్ళడం. ఎందుకంటే వదిలి వెళ్ళడానికి చాలా మంది ఇష్టపడరు, కానీ ప్రమాదం ముంచుకొచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి వెంటనే వెళ్లాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి వెంటనే పునరావాస కేంద్రాలు, ఈరోజు పునరావాస కేంద్రాలకి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నాడు నేడు నిర్ణయం ద్వారా ఎక్కడా ఇబ్బందులు లేకుండా ఈరోజు స్కూళ్ళు అన్నీ కూడా అన్ని రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి. కాబట్టి ఆ మౌలిక సదుపాయాలతో పాటు అవసరమైనటువంటి భోజన వసతి సదుపాయాలు కూడా అధికారులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సచివాలయ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఏర్పాటు చేశాం. ఈరోజు ఈ చెరువు దగ్గరకు వస్తే ఫిషరీస్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి బోటును తరలించడానికి మేము ఇక్కడ ఉన్నాము అంటే ఎంతమంది ఉద్యోగులు ఈ రోజు ప్రజలకు అందుబాటులోకి రావడం జరిగింది గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో వాళ్ళ సేవలు కొనసాగించడానికి, వాళ్ళ ఉద్యోగులు కూడా చిత్తశుద్ధితో పనిచేయడానికి ఈరోజు అవకాశం ఉంది. కాబట్టి నేను ఉద్యోగులందరినీ కూడా కోరుకునేది, మీరు చిత్తశుద్ధితో పనిచేయండి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా.